హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఆ జగన్మాత అనుగ్రహంతో, జగన్మాత అనుగ్రహగా అనుగ్రహంగా లక్ష్మీ సరస్వతి పార్వతులు లభించారు. అలాగే వారి ముగ్గురికి కూడా ఆవిడ తత్వబోధ కూడా చేసింది. ఆవిడ ఏం చెప్పిందంటే, అంటే బ్రహ్మ ఆవిడని అడిగాడు కదా, తల్లి నీకు నీ పురుషునికి భేదము ఉన్నదా, ఎవరు ఎవరిని ముఖ్యంగా మేము ఆరాధించాలి అనేటట్టు. దానికి ఆ తల్లి అద్భుతమైనటువంటి సమాధానం ఇచ్చింది. నీవు అడిగిన ప్రశ్న చాలా అద్భుతంగా ఉంది, కానీ ఇంతకీ నీవు స్త్రీవా పురుషుడివా అని కూడా అడిగావు. అంటే అక్కడ నీవా పురుషుడువా అనే, అంటే నీవా నీ పురుషుడా గొప్ప అంటే అక్కడ పురుషుడు అనేది ఏమీ లేదు, బ్రహ్మం ఉన్నది ఒకటే. మరి ఒకటే అంటే బ్రహ్మం బ్రహ్మ స్వరూపం అన్నాం. ఇది ఏది శక్తి ఏది ఇందులో ఏంటి స్త్రీనా? అయితే ఇప్పుడు ఇక్కడ ఆ శక్తి స్త్రీనా పురుషుడా ఇంకేమైనానా ఏమిటి అనేటట్టు అడగడం జరుగుతుంది. అప్పుడు ఆ తల్లి చిరునవ్వులు చిందిస్తూ, నేను ఎవరు ఎలా ఆరాధిస్తే అలా ప్రసన్నమయ్యేటువంటి దాన్ని, నేను స్త్రీని కాదు పురుషుడిని కాదు, అది కూడా తెలియజెప్పగలిగే ఆది శక్తిని నేనే. అంటే స్త్రీలోని పురుషుడిలోని ఏ రూపంలో చూసుకున్నా అన్నీ నేనే, అన్నిటికీ అతీతమైనటువంటి శక్తిని నేను. ఇందులోని ఉండేటువంటి సూక్ష్మాన్ని గ్రహించి ఈ భేదాన్ని ఎవరైతే తెలుసుకుంటారో ఆ భేదం తెలుసుకున్నటువంటి వారు ఈ సంసార భవసాగరాన్ని దాటగలుగుతారు. అలా దాటాలి అంటే ఎప్పుడూ కూడా నన్ను స్మరిస్తూ, నా ధ్యానం చేసుకుంటూ, నన్ను ఆరాధిస్తూ ఈ యొక్క సంసార భవత సాగరం నుంచి విముక్తులు అవగలుగుతారు అని చెప్పింది. ఎంతటి తత్వం ఉందో చూడండి ఇందులో. మనం ఈ రోజుల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీరు ముగ్గురే ఈ జగత్ అంతటికీ మూలమని చెప్పి మనం ఎప్పుడూ కూడా వీరినే ఆరాధిస్తూ వీరినే అన్నీ చేసుకుంటూ పూజలు ఆరాధనలు అన్నీ కూడా, అంటే జ్ఞానం తెలిసినటువంటి జ్ఞానులు సైతం ఈ మాయలో పడి బ్రహ్మ విష్ణు మహేశ్వరులే అంతా అని చెప్పి దాటలేకపోతున్నారు ఈ సంసార సాగరాన్ని. దానికి అతీతం ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి సైతం అతీతమైనటువంటి, అన్నిటికీ అతీతమైనటువంటిది ఒకటి ఉంది. అదే పరమాత్మ స్వరూపం అనొచ్చు, పరబ్రహ్మ పరమాత్మ అనొచ్చు, అదే బ్రహ్మం అనొచ్చు, దానినే ఆది పరాశక్తి అని కూడా అనొచ్చు. ఎలా పిలిచినా, ఎలా ఆరాధించినా, ఏమి అనుకున్నా ఆ బ్రహ్మాన్ని తెలుసుకోగలిగితే, సూక్ష్మాన్ని గ్రహించగలిగితే ఈ పరమాత్మ కూడా సాకార సాకార రూపుడు, అంటే గుణములు కలిగినటువంటి వాడు, నిరాకారుడు, నిర్గుణ స్వరూపుడు, స్వరూపిణి. అంటే ఇక్కడ స్త్రీ పురుష భేదం లేదు కాబట్టి నిర్గుణ నిర్గుణి.
అలాగే నిరాకార, అక్కడ ఆకారమే లేనప్పుడు, ఎటువంటి రూపము లేనప్పుడు ఇంకా అక్కడ స్త్రీనా పురుషుడా ఏమిటి? అక్కడ ఉన్నదంతా ఆత్మస్వరూపమే. అలాగే గుణరహితుడు అన్నాం, అంటే గుణములు కలిగినప్పుడు సాకార రూపం. ఆ పరమాత్మనే సాకార రూపాన్ని కూడా దాలుస్తాడు. అయితే కేవలము లౌకిక కోరికలు, లౌకిక వాంఛలు తీర్చుకోవడానికి జనులు సాకార రూపాన్ని ఆరాధిస్తూ ఉంటారు. జ్ఞానులు మాత్రము నిరాకార నిర్గుణాన్ని ఆరాధిస్తూ ఈ నిరాకార నిర్గుణాన్నే స్మరణ చేస్తూ ఈ యొక్క సంసార బంధం నుంచి విముక్తులవుతూ ఉంటూ ఉంటారు. ఆ జన్మని సార్థకతని చేసుకుంటారు. అయితే అక్కడ ఉన్నదంతా ఒకటే, కానీ మనము ఆ విషయాన్ని మరచి మనము ఏదో ఉంది, ఆ అతీతమైన శక్తిని మనం తెలుసుకోలేక వీరే శాశ్వతం అనుకుని, ఈ భౌతికంగా కనిపించే కంటికి కనిపించేదే శాశ్వతం అనుకుని దీనిలోనే ప దీనిలోనే ఈ సంసారం అనేటువంటి చక్రంలోనే పడి తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ మళ్ళీ జన్మనెత్తుతున్నాం. దీన్ని దాటాలి అంటే సాధన ద్వారా ఆ ఉండేటువంటి ఆ సూక్ష్మాన్ని తెలుసుకొని ఆ జగన్మాత యొక్క కృపకి పాత్రులై ఈ జన్మని సార్థకతని చేకూర్చుకుంటారని కోరుకుంటూ హరి ఓం తత్సత్.